నువ్వా నేనా? నువ్వా నేనా? చెప్పు.
ఏ అయిపోయినాయిరా
అబద్ధాలు చెప్ప. అన్నీ వేసావు బాగానే ఉంది కదా, ఏ పొడి ఏందో చెప్పగలవు నువ్వు ఇప్పుడు?
చెప్తా.
చెప్పా.
రసం పొడి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు దమ్ బిర్యానీ మసాలా రెండో రకం తాలింపు పొడి, సాంబార్ పొడి వేసుకుంటున్నాను.
మిరియాల పొడి వచ్చి కొబ్బరి మసాలా
హాయ్ అండి, welcome back to our channel Jayas Parivaar. ఈరోజు జయాస్ పరివార్లో స్పెషల్ ఏంటంటే మన వంటింట్లోకి ఉపయోగపడేవి తొమ్మిది రకాల పొళ్ళు వేసి మీకు చూపిస్తున్నాం. తాలింపు పొళ్ళు, మసాలా పొళ్ళు, రసం పొళ్ళు ఇవన్నీ అప్పటికప్పుడు వేసుకోకుండా ముందుగా వేసి పెట్టుకొని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాం మేము. ఇవి ముందుగా వేసి పెట్టుకున్నా ఏం కాదు, గ్లాస్ బౌల్లో వేసి పెట్టుకుంటే పొడి చేసుకుని గ్లాస్ బాటిల్లో
బౌల్లోనా పెట్టుకుంటే
గ్లాస్ బా ధనియాల పొడి ఎలా చేయాలో చూద్దాం రండి. ఫ్రెష్గా ఉండే ధనియాలు తీసుకోవాలి, నిలవ ఉండేదానికి. కొత్తవి అన్నమాట ఇవి, కొత్త ధనియాలు, పాతయి అట్లాంటివి తీసుకోకూడదు. ఫస్ట్ బాండిలో హైలో పెట్టుకొని తర్వాత పోసిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఎప్పుడు కానీ పొడులకి మసాలాకి సిమ్లోనే వేయించుకుంటే బాగుంటాయి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడే మనకు బాగా వేగిపోయినట్టు తెలుసుకోవాలి. హైలో పెట్టుకొని ఏ మసాలాలు కూడా వేయించుకోకూడదు. కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇందాక మీకు చూపించినప్పుడు ఎలాగున్నాయి, ఇప్పుడు వేగిన తర్వాత అలాగున్నాయి కదా. చూడు,
చూడు కాదు చూడండి. You have to respect them, then only they will respect you again.
నీకు నేను చెప్పేది
ఓ ఓ నాకు నేర్పిస్తున్నావా? నాకు
ఫస్ట్ నువ్వు నేర్చుకుంటే తర్వాత ఆల్రెడీ అందరూ నేర్చు.
అవి ఎవరు నేర్చుకునేది? అవి ఎవరు చేసేది ఇంట్లో?
నేను చేస్తా.
నువ్వు చేస్తావు. నువ్వా నేనా? నువ్వా నేనా? చెప్పు.
ఏ వేగిపోయినాయిరా, వేగిపోయినాయి.
అబద్ధాలు చెప్పకూడదు.
ఇలా వేగేదానికి నాకు ఐదు నిమిషాలు టైం పట్టింది.
సిమ్
ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
స్మెల్ వస్తుంది అట్టే
వావ్!
ధనియాలు.
అలాగే ఇప్పుడు జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాము. జీలకర్ర పొడి వేసి నేను నాలుగు నెలలు అవుతుంది. ఇది కొంచెం ఉంది, అందుకే జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాము. మేము చాలా వాటిల్లో జీలకర్ర పొడి వాడతాము, అందుకే మా ఇంట్లో ఎప్పుడు జీలకర్ర పొడి ఉంటుంది.
ఇంత కొంచెమే ఇంత పొడి అవుతుంది. ఆ పొడే మాకు ఫోర్ ఫైవ్ మంత్స్ వస్తుంది. ఇంకా అది వన్ మంత్ వస్తుంది. తక్కువే, అంటే అన్నిట్లో వాడేది తక్కువే. కొంతమంది వాడితే బాగా వాడతారు. మా జీలకర్ర ఏదో నిజం జీలకర్ర కాదంటమా, అదేందో జీలకర్ర అంట, ఏందో అర్థం కాల.
అదే జీలకర్ర అదేందబ్బా.
ఎవరో చెప్తున్నారు ఏదో పిచ్చి జీలకర్ర పట్టుకున్నారు, అది తింటే హెల్త్ పాడవుతుంది అని చెప్తున్నారు. ఏందో మరి ఎంతవరకు నిజం. మనం తినే ఫుడ్డే నిజం కాదు అట్ట అయిపోయింది. మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఇది వేగుతుంటేనే.
జీలకర్ర వేగేదానికి మూడు నిమిషాలు సరిపోద్ది, అది కూడా సిమ్లోనే.
జీలకర్ర,
సాంబారు ప్రతి శనివారం చేస్తాను. మేము ఇంట్లో చేసుకుంది ఈ సీసాకు ఎత్తుకున్నగా ఇది మిగిలింది, అందుకే ఇప్పుడు అయిపో వచ్చింది కాబట్టి మళ్ళీ సాంబార్ పొడి వేసుకుంటున్నాను.
ఎండుమిరపకాయలు, బియ్యం, కందిపప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు, పచ్చెనగపప్పు.
కందిపప్పు
ఇవి వేయించకూడదు, లాస్ట్లో వేసుకోవాలి. తెల్లగడ్డ, మిరియాలు అన్నీ ఏ పొడికైనా డ్రై రోస్టే చేసుకోవాలి.
దాన్ని మీకు చూపించేదానికి ఇలా పెట్టాము, మొత్తం వేసి వేగించేస్తాం.
ఇది
ఆవాలు కూడా చిటపట్లాడతాయి. ఇది వేగినప్పుడే ఒక మంచి స్మెల్ వస్తుంది.
సో అప్పుడు వేగిపోయినాయి అని డిసైడ్ అవ్వాలి.
ఆవాలు కూడా
చిటపటలు ఆడుతున్నాయి.
నాట్యం చేస్తున్నాయి. మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే చికెన్ ఫ్రై మసాలా, దానికి కావాల్సినవి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, సోంపు, సోంపు ఇది పట్ట, మొగ్గ, ఎండు కొబ్బరి.
నాకు రాలా. ఈ పొడి మా మమ్మీ చికెన్ ఫ్రైలో వేస్తుంది, ఎంత కమ్మగా ఉంటుందో అసలు. అసలు ఏం గరం మసాలాలు చికెన్ మసాలా లేకుండా మా మమ్మీ ఈ పొడి వేసి చేస్తుంది. ఒక చికెన్ పొడి, చికెన్ ఫ్రై భలే ఉంటుంది అది. కొబ్బరి లేదమ్మా,
కొబ్బరి లాస్ట్లో వేస్తా.
వేగవలేదా అసలు?
ఇవి ఆగాలి కొంచెం, కానీ ముందుగా వేస్తే సౌరు సౌరుగా వచ్చి ధనియాలు అవన్నీ ఆగవని.
చూడండి సిమ్లోనే ఉంది. అన్ని పొడులు కానీ సిమ్లోనే చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత వేసింది. ఈ చికెన్ ఫ్రై మసాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు దమ్ బిర్యానీ మసాలా. మా ఇంట్లో వారానికి ఒకసారి కాకపోయినా పది రోజులకు ఒకసారి అయినా దమ్ బిర్యానీ చేసుకుంటాము.
చెప్తా, ధనియాలు, ఎండుమిరపకాయలు, అది బిర్యానీ మరాఠీ మొగ్గ కదా, మరాఠీ మొగ్గ, చెక్క మొగ్గలు, నల్ల ఎలక్కాయ, స్టార్ పువ్వు, ఇది కూడా స్టార్ పువ్వే. దీన్ని ఇట్లా ఇంచితే ఇట్లా వస్తాయి. మేము ఇలా వేసుకుంటాం బిర్యానీలోకి, స్మెల్ అంతా స్ప్రెడ్ అవుతుంది బిర్యానీకి. అందుకని బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, ఏంటి మిరియాలు, ఇది ఏంటిది కసూరి మేతి, రాతి పువ్వు, జీలకర్ర,
కసూరి మేతి, రాతి పువ్వు. ఇప్పుడు
ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒకటి ముందు ఒకటి వెనక అట్టేం లేదు, అన్నీ వేసేసి డ్రై రోస్ట్ చేసుకోవడమే. ఏది కూడా ఏ మసాలా కూడా ఎక్కువ కాలిందంటే టేస్ట్ మారిపోద్ది.
ఇప్పుడు రసం పొడి ఎలా వేసుకోవాలో చూపిస్తారండి. గ్లాసు కందిపప్పు తీసుకుంటాము.
గ్లాస్లోకి సగం ధనియాలు తీసుకుంటాం కదా, ఆ తీసుకున్న ధనియాల్లోకి సగం జీలకర్ర వేసుకోవాలి, ఆ తీసుకున్న జీలకర్రలోకి సగం మిరియాలు వేసుకోవాలి, అంతే కదా.
అంతే అంతే.
స్మెల్ మారి.
కందిపప్పు ముందుగా వేయించుకోవాలి. ఫుల్ వేగిన తర్వాత పక్కన పోసుకొని తర్వాత ధనియాలు ధనియాలు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర కూడా దాంట్లోనే.
మర్చిపోయా. అవునులే.
ఇంకా ఇది మాత్రమే బాగా వేయించుకొని పక్కన పోసుకొని
దీంట్లోనే ఉంది మొత్తం. అసలు ఇది మొత్తం ఏగితేనే రసం పొడి ఎక్కువ రోజులు ఉంటుంది, బాగుంటుంది. పక్కన పెట్టేస్తున్నాం. ధనియాలు వేస్తున్నాం. ఇప్పుడు మిరియాలు వేసుకోవాలి, ఎందుకంటే ఇవి పెద్దవి కదా అందుకని.
ఇప్పుడు మిరియాలు వేసుకోవాలి.
This is our రసం పొడి. మా ఇంట్లోది ఇది, నెల్లూరు అని కాదు, అమెరికా అని కాదు, ఏ స్టైల్ అని కాదు, మా ఇంట్లో అయితే మేము ఇలా చేసుకుంటాం. ఇలా అన్ని పొడులు ఒకసారి అయితే మేము వేసుకోం. కానీ ఇప్పుడు ఇప్పుడు ఇదండి మిరియాల పొడి కొంచెం ఉంది కదా, ఇట్లా ఇది పూర్తిగా అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ మిరియాల పొడి వేసుకుంటాం. అట్లా ఏది అయిపోతే అది వెంటనే వేసుకుంటాము. ఇట్లా అన్నీ ఒకేసారి అయితే నేను మేము వేసుకోము, మీకు చూపించాలి కదా అందుకని చెప్పి ఇప్పుడు అన్నీ ఒకేసారి అయిపోయి ఉన్నాయి, కొంచెం కొంచెం మిగిలి ఉన్నాయి, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాం. అయిపోయిందమ్మా.
అయిపోయింది. ఇప్పుడు అన్నీ కలిపి పోసుకోవచ్చు. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుంటారు మిక్సీలో.
ధనియాలు వేస్తున్నాం, తర్వాత అది మిక్సీ అయిన తర్వాత పొడి అవుతుంది.
అవునా? అయ్యో,
పొడి అయిన తర్వాత కూడా వెంటనే జార్లో వేసుకోకూడదు, అంటే బాక్స్లో పెట్టుకోకూడదు. అదే ప్లేట్లో వేసి చల్లారిన తర్వాత అప్పుడు వేసుకోవాలి.
చల్లారినాక చూడండి ఇంత మెత్తగా వేసుకోవాలి.
కొంచెంసేపు చల్లారాలి, మళ్ళీ ఫ్యాన్ కింద తీసుకెళ్ళి పెడతారేమో, మళ్ళీ ఇల్లంతా అదే అవుతుంది.
అవును,
జస్ట్ ఇలా పక్కన పెట్టేస్తే దాని పాటికి అది చల్లారుతూ ఉంటుంది. తర్వాత ఓకే
జీలకర్ర పొడి. అటు ఆలోచనలు నీకే వస్తాయి కదా.
ఒకసారి చేసి ఫ్యాన్ కింద పెట్టా రసం పొడి తీసుకెళ్ళి, మొత్తం ఏమి ఎగిరిపోలా చెప్తున్నా, కొంచెం కొంచెం ఎగిరిపోయింది
ఓ, అనుభవంతో చెప్తున్నావా? ఇదండి జీలకర్ర పొడి కూడా మెత్తగా మెదిగిపోయింది చూడండి.
జీలకర్ర పొడి. సో ఇప్పుడు నువ్వు ఏ రెసిపీ చెప్పట్లేదు కదా కాబట్టి వేసుకుంటున్నా అని చెప్పొచ్చు. బిర్యానీ వేస్తున్నా, ఓకేనా. చూడండి మామూలుగా అయితే ఆకిట్టు తిరగదు, ఏగిన తర్వాత ఇట్లా ఇరిగిపోద్ది అనమాట. సో మిక్సీలో వేసినప్పుడు కూడా అట్లాగే పొడి పొడిలాడిపోతుంది.
దీంట్లో ఒకటేసే
మా మమ్మీ దీంట్లో ఒక బిర్యానీ ఆకు తీసి చికెన్ ఫ్రై మసాలాలో వేసింది, దాంట్లో వేస్తుందంట. ఏమో లేదా రెసిపీ కదా నాకెందుకు.
అండి. దమ్ బిర్యానీ మసాలా రెడీ అయిపోయింది. చికెన్ ఫ్రై మసాలా రసం పొడి వేస్తున్నా. ఊ రసం పొడి. ఇప్పుడు సాంబార్ పొడి వేసుకుంటున్నాను. సాంబార్ పొడిలో కరివేపాకు వేస్తున్నాం కదా, అవి పచ్చిగా లేకుండా ఇలా నలిపితే రోస్ట్ అయిపోయేట్టు డ్రైగా చేసుకోవాలి. ఇలా
నలిపితే రోస్ట్ అయిపోయేటట్టు డ్రై,
అంటే న నలిపితే పొడి అయిపోయేలాగా, అప్పుడే నీకు పొడి నిలవ ఉంటుంది.
నలిపితే కరకరలాడి ఇరిగి ఇరిగిపోవాల.
సాంబార్ పౌడర్
సాంబార్ పొడి, సాంబార్ వాసన రాక చికెన్ మటన్ వాసన వస్తుంది.
చెప్తున్నా ఊరికే. మిరియాల పొడి, మిరియాల పొడి వచ్చి కొబ్బరి మసాలా. దీంట్లోకి ఏమున్నాయి చూడండి, తెల్లగడ్డలు, కొబ్బరి, ఎండుమిరపకాయలు, అంతే.
ఎండుమిరపకాయలు.
ఉప్పు కారాలు ఇంకేం వేయకూడదు, అన్నీ పచ్చి, ఏది రోస్ట్ కూడా చేయలే.
ఫస్ట్ మిరపకాయలు వేసుకోవాలి.
ఇది దేంట్లోకి చెప్పలేదు నువ్వు.
ఇది తాలింపుడికే. ఇది ఒక రకం తాలింపుడి, ఇది ఒక రకం తాలింపుడి, రెండు రకాలు చూపిస్తున్నా.
ఓకే,
మాత్రం మెదిగిన తర్వాత ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలి. తెల్లగడ్డ లాస్ట్లో లాస్ట్లో ఎందుకు వేసానో మీకు చూపిస్తా ఉన్నాను.
గట్టిగా వచ్చేసింది.
ముందరే వేసుకోకూడదు తెల్లగడ్డ. కొబ్బరి పొడి,
రెడీ అయిపోయింది.
రెండో రకం తాలింపు పొడి సాయిపప్పు పొడి,
చూడండి ఏమున్నాయో.
ఎండుమిరపకాయలు, సాయిపప్పు, తెల్లగడ్డ,
సాయిపప్పు అంటారు, పుట్నాల పప్పు అంటారు.
పుట్నాల పప్పు. దేంట్లో కానీ తెల్లగడ్డ లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకోవాలి.
దీనికంటే ఎక్కువ కూడా ఇదే వేసుకుంటాం తాలింపులోకి. బెండకాయ, వంకాయ, చిక్కుడుకాయ అన్ని ఫ్రైస్లోకి ఇదే. అన్నీ వేసే బాగానే ఉంది కదా. ఏ పొడి ఏందో చెప్పగలవు నువ్వు ఇప్పుడు?
చెప్తా.
చెప్పా.
సాయిపప్పు పొడి, ఇది మిరియాల పొడి. ఇప్పుడు నేను కుక్క పిల్లలాగా
నాకు తెలుసు అదేందో, ధనియాల పొడి.
ఏందబ్బా ఒరే వాసన పాసన లేదా.
వాసన పాసన లేదు, నువ్వు గుర్తుపట్ల అంతే.
ధనియాల పొడి,
ఇది
ఇది వచ్చేసి రసం పొడి,
అది ఈజీలే. మళ్ళా
ఇది ఇంకొక రకం తాలింపు పొడి, ఇది ఇది బిర్యానీ చికెన్ ఫ్రై పొడి, ఇది జీలకర్ర పొడి,
నువ్వు నువ్వు వేసే చికెన్ ఫ్రై పొడి. ఓకే,
ఇది బిరి దమ్ బిర్యానీ పొడి, ఇదేందబ్బా ఇది సాంబార్
సాంబార్ పొడి.
జీలకర్ర పొడి.
అమ్మా పెప్పర్లో ముక్కులోకి వెళ్ళిపోయింది.
అండ్ ఇంత ఈరోజు వీడియోకి మీకు నచ్చితే కానీ లైక్ చేసి హైప్ పాయింట్స్ ఇవ్వండి, మన ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. అలాగే ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.